లంబస్తనీం వికృతాక్షీం ఘోరరూపాం మహాబలాం ప్రేతాసన సమారూఢాం జోగులాంబాం నమామ్యహం. నా పేరు వేముల విక్రాంత్ శర్మ అండి. నేను ఇక్కడ జోగులాంబ అమ్మవారి ఆలయంలో అర్చకుడిని. మనకి అష్టాదశ శక్తిపీఠాల్లో ఐదో శక్తిపీఠంగా Alampur క్షేత్రంలో వెలిసిన శ్రీ జోగులాంబ అమ్మవారి యొక్క శరన్నవరాత్రులు ఈరోజు 10వ తేదీ చేరుకున్నాయి. మనము ఇక్కడ అమ్మవారికి నవరాత్రులు చండీ సప్తశతి విధానంగా చేస్తాము. ప్రథమం శైలపుత్రీతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి, కూష్మాండే చతుర్థకం, పంచమం స్కందమాతేతి, షష్ఠం కాత్యాయనేతి చ, సప్తమం కాళరాత్రీతి, మహాగౌరీతి చాష్టమం, నవమం సిద్ధిదాత్రి చ నవదుర్గా ప్రకీర్తితాః. ఈ నవదుర్గా స్వరూపంలో ఇక్కడ అమ్మవారి యొక్క ఆరాధన చేస్తాము. ఇన్ని రోజులు అమ్మవారికి నవదుర్గా స్వరూపంలో పూర్తయింది. ఈ రోజు విశేషంగా జోగులాంబ అమ్మవారి యొక్క రూపంలో అమ్మవారి యొక్క ఆరాధన చేస్తున్నాము. ప్రాతకాలంలో అమ్మవారికి ఆవాహితా దేవత అర్చనలు, అలాగే ఆవాహితా దేవత హోమాలు, చండీ హోమము, రుద్రహోమము, నవావరణార్చన పూర్తయిందండి. సహస్రనామార్చనలు గర్భాలయంలో జరుగుతాయి. కేవలం నవరాత్రుల్లో మాత్రమే అమ్మవారికి గర్భాలయంలో సహస్రనామార్చన ఉంటుంది. తర్వాత ఇంకెప్పుడు కూడా అమ్మవారికి గర్భాలయంలో వేరే వారి గోత్రనామాలు చెప్పి సహస్రనామార్చనలు ఉండవు. అది ఆలయ సేవ కింద మాత్రమే జరుగుతుంది నవావరణార్చన అవన్నీ కూడా. ఈ రోజు ప్రదోష కాలంలో అమ్మవారికి సువాసిని కుమారి పూజలు ఉంటాయి. జోగులాంబ స్వరూపంలో మొట్టమొదటిసారిగా చేస్తున్నాము. అలాగే జోగులాంబ స్వరూపంలో అమ్మవారి యొక్క అలంకరణ, అమ్మవారి యొక్క ఆరాధన జరిగింది. ఇప్పుడు సువాసిని కుమారి పూజ పూర్తయిందంటే మహామంగళహారతి ఉంటుంది అమ్మవారికి. మహామంగళహారతి అనంతరం ప్రసాద విరుద్ధులతో ఈ రోజు యొక్క కార్యక్రమాలు ముగుస్తాయి. రేపు విజయదశమి స్వరూపంలో అమ్మవారికి మహాపూర్ణాహుతి ఉంటుంది. ఆవాహిత దేవత హోమాలు, అనంతరం బలిహరణలు, తదనంతరం అమ్మవారికి మహాపూర్ణాహుతి ఉంటుంది. పూర్ణాహుతి అనంతరం అమ్మవారి యొక్క ఇక్కడ చక్రస్నానంలో ఎలా వైష్ణవులు చేస్తారో త్రిశూల స్నానంలో ఇలాగా మేం చేస్తాము. త్రిశూల స్నానం ఉంటుంది అమ్మవారికి తుంగభద్రా నదీ తీరంలో. అనంతరం అమ్మవారికి స్వామివారికి ఇక్కడ నౌకా విహారం ఉంటుంది. తెప్పోత్సవం అంటారు, ప్రదోషకాలంలో ఉంటుంది. తెప్పోత్సవానంతరం ధ్వజ అవరోహణంతో ఈ నవరాత్రి యొక్క ఉత్సవాలు ముగుస్తాయి.